హాయ్ అండి, నేను మీ శ్రీదేవి. సో చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి కర్రీ. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూ చూపించాలనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ అలాగే ఈరోజు బ్రహ్మముడి సీరియల్ ఏం జరగబోతుందో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్లో సీరియల్లోకి అయితే వెళ్ళిపోదామా. ఇక ఈరోజైతే ఎపిసోడ్లో ఆస్తులు తాకట్టు పెట్టి రాజ్ కావ్య అమెరికాలో సెటిల్ అయ్యేందుకు ప్లాన్ చేస్తున్నారని రుద్రాణి చెబుతుంది. నాకు అన్యాయం జరుగుతుందని రుద్రాణి చెబుతుంది అని రెచ్చగొడితే రెచ్చిపోవట్లేదు, నాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను కాబట్టి మాట్లాడుతున్నా అని దాన్ని లక్ష్మి అంటుంది. బ్రతికించావు తల్లి, కనీసం ఇప్పటికైనా నా మాటలు నమ్మావు అని రుద్రాణి అంటుంటుంది. చిన్నపిల్లలా చేయకు, ఒక కొడుకు తల్లివి అని అపర్ణ అంటుంది. ఆ కొడుకు కోసమే నా తాపత్రయం, అందరూ అందరి ముందు మాట్లాడి చెడ్డదాన్ని అవుతున్నానని దాని లక్ష్మి అంటుంది. ఇప్పుడు ఏంటి రాజ్ కావ్య ఆస్తులను తాకట్టు పెట్టి అమెరికా వెళ్తున్నారని అంటుంటారు. సాయంత్రం వచ్చాక వాళ్ళనే అడుగుదాం, ఇప్పటి వరకు అప్పటి వరకు ఓపిక పట్టు అని ఇందిరాదేవి అంటుంది. ఓపిక పట్టి వయసు అయిపోతుంది కానీ ఆస్తిలో చిల్లిగవ్వ కూడా రావట్లేదు అని గొణుక్కుంటుంది ధాన్యలక్ష్మి. సాయంత్రం వరకు ఓపిక పట్టమన్నారు కదా, ఎందుకు గొణుక్కుంటావని ప్రకాశం అంటుంటాడు. ఒకవేళ రుద్రాణి చెప్పింది నిజమే అయితే మాత్రం నేను అసలు ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. మరోవైపు ఆఫీస్లో డిజైన్ ఫైల్ ప్రూఫ్ రికార్డింగ్ చేయాలని కావ్య అంటుంది. ఇంతలో రాజ్ వేలంపాటలో నెక్లెస్ కొనుక్కున్న శిరీష్ వచ్చారని కాల్ వస్తుంది. శిరీష్ తర్వాత శిరీష్ వస్తాడు. మీ నెక్లెస్ వేలంలో కొన్నాను కదా, కోటి ఎనభై లక్షలకు క్యాష్ రూపంలో ఇస్తున్నాను అని శిరీష్ అంటుంటాడు. అంత అమౌంట్ క్యాష్లో ఇస్తున్నారా అని కావ్య ఆశ్చర్యపడుతుంది. దానికి షాక్ అయిన రాజ్, నేను ఇలా బ్లాక్లో తీసుకోలేను, నా దగ్గర ప్రతి పైసా వైట్లోనే ఉండాలి, ట్రాన్స్ఫర్ చేయడం మా కంపెనీ అమౌంట్లో ఏదైనా చాలా క్లియర్గా చూపిస్తాం అని రాజ్ అంటుంటాడు. ఇంత చిన్న అమౌంట్ కోసం కూడా ఇంతలా ఆలోచిస్తున్నారేంటి, క్లయింట్స్ ఇబ్బంది కూడా మీరు అర్థం చేసుకోవాలని శిరీష్ అంటుంటాడు. మనం ఇప్పటి వరకు ఎన్నో ట్రాన్స్ఫర్ చేశాము, మీకు తెలు ఎంతోమందిని క్లయింట్స్ని ఇచ్చాను, ఈ ట్రాన్సాక్షన్స్ మా వైఫ్కు తెలియకూడదు, ఇది చాలా పర్సనల్ అని శిరీష్ అంటుంటాడు. పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకుని పర్సనల్ కావాల్సి వచ్చిందంట అని కావ్య మనసులో తిట్టుకుంటుంది. కావ్య కోపంగా చూడటం గమనించిన రాజ్ కూల్ అని సైగ చేస్తుంటాడు. ఇక తర్వాత మొత్తానికి రాజ్ అయితే శిరీష్ ఇచ్చిన అమౌంట్ని తీసుకుంటాడు. సో ఈ అమౌంట్ని అంతా మనం బ్యాంక్లో ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి సిరీ కావ్య రాజ్ మాట్లాడుకుంటారు. ఈరోజు వెళ్దామని అని అంటుంది కావ్య. ఈరోజు అయితే బ్యాంక్ సెలవు కదా, రేపు వెళ్ళి మనం అమౌంట్ అంతా బ్యాంక్లో కట్టేద్దామని చెప్పేసి కళ్యాణ్ అనుకుంటా రాజ్ అయితే అంటుంటాడు కావ్యతో. ఇక ఆ తర్వాత కళ్యాణ్ అప్పుకి కాల్ అయితే చేస్తాడు. అప్పుకి కాల్ చేసి నిన్న జరిగిన విషయాన్నంతా అప్పుతో షేర్ చేసుకుంటాడు. నాకు మరొక ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ అవినాష్ గారి గురించి చెప్తాడు. ఈరోజు నేను రాసిన పాటను మా గురువు గారు ఆయన రాసిన పాటగా ఇచ్చారు. కానీ మ్యూజిక్ డైరెక్టర్ గారు మాత్రం నేను రాసినట్లుగా గుర్తించారు. లైఫ్లో నేను చాలా కళ్యాణ్ మొత్తం విషయం అంతా అప్పుకైతే తెలియజేస్తాడు. ఇక అప్పు కళ్యాణ్ చాలా సంతోషంగా అయితే ఫీల్ అవుతారు. ఇంకా ఇంకా ఇంటికి రాలేదేంటి కావ్య రాజ్ ఇంత సమయం అయినా అనేసి గుమ్మం దగ్గర గుంటకాడ నక్కల్లాగా వేచి చూస్తారు రుద్రాణి అండ్ ధాన్యలక్ష్మి. వీళ్ళిద్దరికీ సెటైర్ వేస్తుంది స్వప్న. ఇక మటన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సారీ, నాటుకోడి ఎగురు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జీడిపప్పుల పేస్ట్ మెత్తగా గ్రైండ్ చేసి వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది కూర అనేది. సో వీడియోకి లైక్ ఇచ్చండి. మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching friends.